చూద్దాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం చూద్దాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం, సారీ ఐదో వచనం నుండి చదవండి.
విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను.
విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరును.
అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను.
అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను.
మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను.
మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను.
మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను.
మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను.
ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసెను.
ముండ్ల పొదలు వాటితో మొలిచి వాడిచి నడిచివేసెను.
మరికొన్ని మంచి నేలను పడెను.
మరికొన్ని మంచి నేలను పడెను.
అవి మొలిచి నూరంతలుగా ఫలించెననెను.
అవి మొలిచి నూరంతలుగా ఫలించెను.
ఈ మాటలు పలుకుచు వినుటకు వినుటకు చెవుగలవాడు వి వినుగాక అని బిగ్గరగా చెప్పెను.
ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాకని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. వినుటకు చెవులు గలవాడు వినుగాక. హల్లెలూయా. అంటే మనందరికీ చెవులు ఉన్నాయి, వింటున్నాం, కానీ ఎంతవరకు అది మన హృదయంలో ఫలిస్తుంది అని ఇక్కడ దేవుడు ఒక ఉపమానం చూపిస్తున్నాడు. ఏంటంటే విత్తనములు అంటే ఏంటంటే దేవుని వాక్యము. అక్కడ మొదటి లైన్లో ఏమని ఉంటుందంటే కింద అడుగుతారు, అంటే ఆయన శిష్యులు వచ్చి ఏంటి ఆ ఉపమాన భావము ఏంటి అంటే దేవుడు అక్కడ వివరిస్తున్నాడు. పదకొండవ వచనం ఉంటుంది, విత్తనము దేవుని వాక్యము, త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును. హల్లెలూయా. వీళ్ళు ఎలాగున్నారు, వీళ్ళ పరిస్థితి అంటే త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు, వింటారు, వాక్యం వింటారు. వాళ్ళు కూడా ఏమీ వాక్యం వినని స్థితిలో అయితే లేరు, వాక్యం వింటారు కానీ నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో వాక్యం ఎత్తుకొని పోతుంది. అంటే బలహీనమైన ఆత్మీయ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాక్యము వింటున్న రక్షణ పొందాలి, ఈరోజు ఎలాగైనా నేను బాప్తిసం తీసుకుంటాను, దేవుడు నాతో మాట్లాడాడు అనుకుంటున్నాడు, కానీ అపవాది ఏం చేస్తుంది తెలుసా, ఆ వాక్యము ఎత్తుకొని పోతుంది. ఎందుకంటే వాళ్ళు గ్రహించలేని స్థితిలో ఉన్నారు. దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు, దేవుడు ఏమై ఉన్నాడు వినడం వారి వరకే వాళ్ళ పరిస్థితి, అది గ్రహించే స్థితిలో వాళ్ళు లేరు. రెండవ వచనం ఉంటుంది, పదమూడవ వచనంలో, రాతి నేల నుండి వారెవరనగా వినున్నప్పుడు వాక్యంను సంతోషంగా అంగీకరించేవారు కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలము నమ్మి శోధన కాలము కాలమున తొలగిపోవుదురు. హల్లెలూయా. ఈ రాతి నేలను పడిన వారు ఎలాంటి వాళ్ళంటే, రాతి నేల అంటే అది ఒకలాంటి బండలాంటి అనుభవం. ఎలా అంటే ఎంత మంచి వాక్యం విన్నా దేవుడు ఎలాంటి అంటే వాక్యాలు అంటే మన సంఘంలో కూడా వింటూ ఉంటాం, ఒక్కొక్క మాట వింటుంటే ఎలా ఉంటుందంటే మన హృదయము బద్దలైపోద్ది. ప్రభువా నాతోనే మాట్లాడావు ఈరోజు, ఖచ్చితంగా నా పరిస్థితిని నేను మార్చుకుంటాను, అప్పటి వరకే మన స్థితి. అలాగే రాతి నేల నుండే వాళ్ళు కూడా వినున్నప్పుడు వాక్యం సంతోషంగా అంగీకరి అంగీకరిస్తానంట.
వాక్యం విన్న వింటున్నంతసేపు కూడా మన మైండ్ ఎటు కూడా డైవర్ట్ అవ్వదు, వాక్యం మీదే ఉంటుంది. ఎంతసేపు చెప్పినా వాక్యాన్ని వాళ్ళు సంతోషంగా వింటారు కదా. ఈ అనుభవం ఎలాంటి అనుభవం అంటే రాతి నేల ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాక్యం చాలా సంతోషంగా ఉంటారు. ఎంతసేపు చెప్పినా వాళ్ళకి వాక్యం బోర్ కొట్టదు, ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి అని అనిపిస్తుంటుంది. కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా, సంతోషంగా అంగీకరిస్తారు కానీ వాళ్ళలో వేరు లేదు. అందుకంట కొంచెం కాలము నమ్మి శోధన కాలం తొలగిపోతారు. ఇలాంటి వాళ్ళకి శోధనలు వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు వీళ్ళు విన్న వాక్యం ఏది కూడా వాళ్ళకి గుర్తురాదు. అంటే ఆ పరిస్థితి ఏంటి తెలుసా, సంఘంలో ఉన్నంత వరకే వాక్యం చెప్తున్న అరగంట, ఆ గంట మాత్రమే వాళ్ళ ఆత్మీయత ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే వీళ్ళు రాతి నేలన పడిన విత్తనం. ఆ రాయి ఎలా ఉంటుందంటే పైకే ఎన్ని నీళ్లు పోసినా ఆ పై పైనే చెమ్మ ఉంటుంది, కానీ కొంతసేపటికి ఏముంటుంది, అది పగలగొడితే బండలో నీళ్లు ఉంటాయి రాయిలో. అంటే అద్భుతం జరిగింది, మోషే బండ నుండి నీళ్ళు ఇచ్చాడు. అది కాదు కానీ మామూలుగా చూస్తే ఒక నీటిలో ఒక రాయి ఉంటే కనుక దాన్ని పగల కొడితే నీటిలోనే ఉంది కదా రాయి అని, ఆ రాయి లోపల కూడా నీళ్లు ఉంటాయా? ఉండవు. కానీ మన సంఘంలో కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే వాక్యం చాలా సంతోషంగా వింటాం, అర్థమవుతుంది చాలా. ఆ ఒక రిఫరెన్స్ చెప్పేటప్పుడు ఇంకో రిఫ దాన్ని రిలేటెడ్గా ఉన్న రిఫరెన్స్ కూడా మనం చదవగల అంత టాలెంట్ దేవుడు మనకి ఇచ్చాడు. కానీ అదంతా కూడా సంతోషం, ఆ వాక్యంలో ఆనందం ఎంతసేపు తెలుసా, ఆ కంచేపు మాత్రమే. ఎలా ఉంటుందంటే తర్వాత వాళ్ళలో వేరు లేదు. శోధన వస్తుంది, కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు దేవుడు మాట్లాడిన ఏ మాట వాళ్ళకి బోధపడదు, దేవుడు ఇచ్చిన ఏ వాగ్దానం కూడా వాళ్ళకి గుర్తురాదు. హల్లెలూయా. తర్వాత వచనంలో ఉంటుంది, ముండ్ల పొదలలో పడిన విత్తనము పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. పరిపక్వముగా అంటే కొంచెం ఫలిపడతాం, కొంచెం కొంచెంగా భక్తి. ఎలా ఇది ఎలాంటి భక్తి అంటే కొద్దిగా, అమ్మయ్య ఈరోజు నేను టైంకి వచ్చాను ప్రార్థన చాలు, ఈ వారానికి చాలు, ఈరోజు ఆదివారం కదా చర్చిలో రెండు గంటలు నేను కూర్చున్నాను, ఈ వారానికి ఇది చాలు. అలాంటి ఇక్కడ మనస్తత్వం కలిగి ఉన్నవారు ముండ్లలో ముండ్ల పొదల్లో పడిన విత్తనం. ఇది ఎలాంటంటే విని కాలము గడిచిన కొలది వింటూనే ఉంటారు వాక్యాలు, కాలం గడుస్తూ ఉంటుంది. ఈ జీవన సంబంధమైన విచారాలు, ఈ లోకంలో విచారాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆలోచనలు ధనభోగముల చేత అణిచివేయబడతారంట. అంటే వాక్యము ఎంత శ్రేష్టమైనది. వాక్యం కోసం చెప్తా ఉంటే కీర్తన కీర్తనలో ఎన్ని మాటలు కదా, మంచి మాటలు. ఆయన వాక్యం అంటే వెలుగు కలుగుతుంది, ఆయన మాట వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగుతుంది. ఆ మాట ద్వారా మనం జీవిస్తాం. మన కష్టాల్లో మన బాధలు ఉన్నప్పుడు ఆ వాక్యమే మనకి ఆదరణ కలిగిస్తుంది, మన పాదములకు దీపంగా ఉంటుంది. ఎలాంటి మంచి మాటలు అసలు వాక్యం కోసం చూస్తూ ఉంటుంటే వాక్యం ఆయన మాట మన బ్రతుకులను వెలుగు నింపే ఆయన మాట మనం వింటున్న కొద్దీ కూడా ఎలా ఉంటుందో తెలుసా, ఆ కొద్దిసేపు మాత్రమే ఆ భక్తి, నిలకడలేని భక్తి ఈరోజు మనం చేస్తూ ఉన్నాం కదా. అసలు రోజులు గడుస్తూ ఉన్నాయి. అసలు మనం చూస్తున్న పరిస్థితులను బట్టి మనం ఇక్కడ ఇలా ఉన్నాం కానీ ఒక్కసారి ఇది దాటి బయటికి వెళ్ళి ఆలోచిస్తే లోకంలో ఎలా ఉంది పరిస్థితి, మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి, మనం ఇంకా నెమ్మదిగా ఉన్నాం, ఇంకా భయమేమీ లేదు, ఇంకేమీ లేదు.
దేవుని రాకడ ఎప్పుడో వస్తుంది కదా, సిద్ధపడదాంలే, ఇంకా నాకు ఒక పదిహేను సంవత్సరాలే కదా, అప్పుడే ఎందుకు మారు మనసు, ఇంకా నేను ఎంజాయ్ చేస్తాను, ఇంకా లోకంలో ఉన్న సంతోషాన్ని అంతా నేను అనుభవిస్తాను, ఇంకెందుకు మారు మనసు, ఇంకా సరైన సమయం వచ్చినప్పుడు నేను బాప్తిసం తీసుకుంటానులే అనుకుంటాం. కానీ నిజంగా సరైన సమయం వచ్చేలోపు మనం ఉంటామో ఉండమో గ్యారంటీ ఉందా మన ప్రాణానికి? లేదు. ఆఖరి దినాల్లో, చివరి దినాల్లో, ఆఖరి గడియల్లో మనం వచ్చేసాం. ఎప్పుడు దేవుని రాకడ వస్తుందో తెలీదు. కాబట్టి ఇంకా మనము ఇంకా ఈ జీవన సంబంధమైన ఆలోచన చేత, ధనభోగము చేత, అంటే సండే ఒకవేళ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆదివారం మందిరంలో కూర్చుంటే మీకు మంచిదా, బయట ఒక రెండు మూడు వేల రూపాయలు వచ్చే పని ఉంది అంటే ఖచ్చితంగా దేన్ని మనం ఎంచుకుంటాం? అక్కడే మన ఆత్మీయ స్థితి తెలుస్తుంది. ఎన్ని వేలు, ఒక పదివేల రూపాయలు ఉన్నా వచ్చినా నాకు లాభంగా ఉన్నా అదేది కూడా దేవునికన్నా నాకు ఎక్కువ కాదు అని దాన్ని పెంటతో ఎంచుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప మేలు ఆశీర్వాదాలు ఉంచుతాడు. కానీ మనం అలా ఆలోచించే స్థితిలో లేము. ఆ వాక్యం కొంచెం సేపు మాత్రమే, ఆ మాటలు మనలో ఫలించేది కొంచెం సేపు మాత్రమే. జీవన సంబంధమైన వాటి కోసం, ధనభోగాల నిమిత్తం, ఐహిక విచారాలు, మార్క్స్ వార్తలు ఉంటుంది కదా, ఐహిక విచారాలు ఉంటాయంట. వీటన్నిటిని బట్టి ఈ ధనమోసము, వీటన్నిటిని బట్టి అవన్నీ కూడా ముళ్ళు. ముండ్ల పొదల్లో పడిన విత్తనం యొక్క సారాంశం ఏంటి తెలుసా? ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ముండ్లు. ఈ ముళ్ళు గుచ్చుతూ ఉంటాయి. ఆ వాక్యము ఎదగనివ్వకుండా, మన దేవునిలో ఇంకా బలపడకుండా నిమిత్తం ఎలా ఉంటాయి తెలుసా? ముళ్ళు గుచ్చుతూ ఉంటాయి, అవి అణిచేస్తూ ఉంటాయి వాక్యాన్ని. కాబట్టి మనము ఫలించలేకపోతాం, పరిపక్వముగా ఫలించలేకపోతాం. ఒక ముళ్ళు ఇక్కడ వరకు అంటే కొంచెం అభివృద్ధి చెందుతున్నాం, దేవునిలో కొంచెం బలపడుతున్నాం, దేవుని ఇంకా నేను కొన్ని రోజులు ఇంకా నేను నేను ఇంకా దేవుని సమీపంగా వచ్చేస్తున్నాను అనేటప్పటికీ ఏం జరుగుతుందో తెలుసా? ఈ సాతాను అపవాది ఏం చేస్తుందంట, ఈ ముండ్ల పొదల అనుభవంలోకి నెట్టేస్తుంది. ఈ విచారాలు, ఈ లోకంలో ఉన్న ఆశలు, ఈ లోకంలో ఉన్న సంతోషాలు. ఇంకా మనం సంవత్సరాల తరబడి, అసలు మన సంఘం ఎంత సీనియర్ కదా, ఎన్ని సంవత్సరాల నుండి వింటున్నాం వాక్యం, ఎంత కాలం నుండి వింటున్నాం. పౌలు ఏమంటాడు, ఇంకా పాలు తాగే అనుభవంలోనే ఉన్నామా? చంటి పిల్లలు ఉన్నారు, పాలు తాగుతారు, కొన్ని నెలలు అయిన తర్వాత ఆరు నెలలు వచ్చేటప్పుడు సెర్లాక్, తర్వాత అన్నం తినడం స్టార్ట్ చేస్తారు. మన పరిస్థితి ఎలా ఉంది? ఇంకా మనము పాలు తాగే పరిస్థితిలోనే ఉన్నామా? ఇంకా జావలు తినే పరిస్థితిలోనే ఉన్నామా? అలా కాదు, కానీ ఇంకా ఎదగాలి కదా. ఆరికాలు అంటే పాదాల నుండి చీలమండలం నుండి, చీలమండలం నుండి మోకాళ్ళ వరకు, మోకాళ్ళ నుండి మొలలోతు వరకు ఏదలేనంత అనుభవంలోనికి మనం వచ్చేయాలి. హల్లెలూయా. ఇంకా ఈ క్రైస్తవం, ఈ భక్తి, ఇంకా మనం ఇంకా వాక్యాలు విని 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 చాలు చాలు అని అనుకుంటకూడదని సరిపోదు. ఈ భక్తి సరిపోదు. మన నీతి క్రియలు ఆయన ఎదుట మురికి గుడ్డల వలె ఉన్నాయి. హల్లెలూయా. మనం అనుకున్నాం భక్తి చేసేస్తున్నాం, నేను తెల్లవారుజాము లేచి ప్రార్థన చేస్తాను, ఎన్ని గంటలైనా ఆ మోకాళ్ళ మీద నుండి కిందకి నేను దిగలేను, ఎంతసేపు అన్నా ప్రార్థన చేస్తాను, ఎన్ని గంటలన్నా వాక్యం వింటాను అని ఆత్మీయ గర్వం మనలో ఉందేమో. అవేమి కూడా ఆయన రాజ్యంలో మనల్ని నించోబెట్టవు. కానీ ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన సేవకులంటే గద్దించినప్పుడు అంట, ఆ మాటకు లోబడినప్పుడు మన జీవితం ఫలభరితంగా ఉంటుంది. ఆత్మీయతలో ఫలించాలంటే, ఆత్మీయంగా మనం అభివృద్ధిలోకి రావాలంటే ఒక వాక్యం వింటే సరిపోదు.
కదా. రోమాలో ఉంటుంది ఏంటంటే వాక్యం వినుట మట్టు కాదు కానీ దాన్ని గ్రహించేవారే నీతిమంతులు. ధర్మశాస్త్రం వినుట మట్టు కాదు, వాక్యాలు వింటే కాదు కానీ ఆ ధర్మశాస్త్రంలో ఏముంది, వాక్యంలో ఏముంది, దేవుడు ఇన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఇన్ని కట్టడాలు మనకి ఇచ్చాడు, ఎన్ని పాటిస్తున్నాం మనం? మనం ఫలభరితంగా ఉండాలంటే, మన జీవితంలో సక్సెస్ రావాలంటే ఏం చేయాలో తెలుసా? ఆయన మాటకు మనము లోబడి ఉండాలి. విన్న వాక్యం మన హృదయాల్లో ఏం చేసుకోవాలంటే ముద్రించుకోవాలి. చివరిగా ఏముంటుందంటే మంచి నేలను పడిన విత్తనం ఎలాగంటే వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో, వాళ్ళకి ఎలాంటి హృదయం అని తెలుసా? యోగ్యమైన యోగ్యమైన వారు, అలాగే మంచి మనసు గలవారు వాక్యం విని దాన్ని అవలంబిస్తారంట. హల్లెలూయా. ఓపికతో అవలంబిస్తారు, ఫలిస్తారు వాళ్ళు అవలంబిస్తారు. ఇంతవరకు మనం చూసిన ప్రతి ఎగ్జాంపుల్ ఎలా చూసామంటే వినడం మట్టుకే చూసాము, లేకపోతే కొంచెం పరిపక్వంగా ఫలింపని దిశగా అక్కడ వరకు చూసాం. కానీ ఈ చివరికి వచ్చేటప్పటికి యోగ్యమైన వారంట, తర్వాత మంచి మనసు కలిగిన వారంట, వాక్యమును విని దాన్ని అవలంబించేవారు, వాళ్ళ క్రియల్లో చూపించేవారు. ప్రేమ కోసం చెప్తాము కానీ మనము ఆ ప్రేమని మన అంటే బిహేవియర్లో చూపించేటప్పటికి అలా ఉండం కదా. ఏదైతే ఉందో పాత జీవితం ఏదైతే అదే గుర్తొస్తుంది. ఒకళ్ళు ఇరుగు పొరుగు వారితో మనకి ఏదైనా దెబ్బలాట అయినప్పుడు ఈరోజు వాక్యంలో తీర్మానించుకుంటాం, ప్రభా ఈరోజు నాకు ప్రేమ కోసం మాట్లాడవు, రేపటి నుండి అందరితో సఖ్యమైతే అందరితో సమాధానం ఉండడానికి ప్రయత్నిస్తాం అంటాం. కానీ సాతానుడు ఒక టెస్ట్ పెడుతుంది. ఏదో ఒకటి ఇరుగు పొరుగు వారితో ఏదో ఒక చిన్న మాట విభేదం వచ్చినప్పుడు అప్పుడు మనలో ఉన్న ఇంకొక మనిషి బయటకు వస్తాడు. అది అవలంబించడం, ఆ వాక్యం అవలంబించడం అంటే అది కాదు. అవలంబించడం అంటే క్రీస్తుని పోలి మనం మనము నడుచుకోవాలి. మనలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, అహంకారాన్ని, అసూయని అన్నిటిని కూడా మనం చంపేసుకోవాలి. ఎలా చంపుకోగలుగుతాం తెలుసా? వాక్యాన్ని విని అవలంబించడం. నిజంగా పరిపూర్ణ హృదయంతో ఆయన మాటను మనం వినగలగాలి. మన హృదయంలో అది ముద్రించుకుపోవాలి తప్ప కాసేపే టెంపరీ. వాక్యం విన్నంతసేపు, ఆరాధన నిలబడినంతసేపు పశ్చాత్తాపం కలుగుతుంది మనకి. ప్రవ్వా నేను కూడా అలాగే అనుకున్నా, నాతో ఎంత మాట్లాడావు, ఖచ్చితంగా రేపటి నుండి నీకు ఇవ్వాల్సిన సమయం నేను ఇచ్చేస్తాను, నా ద్వారా నేను ఎంత పరిచర్య చేయాలో నీకు అంతా నేను చేస్తాను అనుకుంటాము. తెల్లవారి మళ్ళీ అదే రొటీను అలాగే ఉంటుంది. మన తీర్మానాలు, మనం దేవునికి ఇచ్చిన, ఆ దేవునితో చేసుకున్న నిబంధనలు ఏమైపోతున్నాయి? ఇదే అపవాది దొంగిలించుకుపోయే అవకాశం మనము ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం తెలుసా? వాక్యాన్ని గ్రహించట్లేదు. వాక్యం వింటున్నాం కానీ అది మన మనసులోకి రావట్లేదు, గ్రహించలేని స్థితిలో మనం ఉన్నాము. ముండ్ల పొదలు, ముండ్లు లాంటి ఈ లోకంలో ఉన్న ఈ విచారాలు కానీ, ధన ధనాశ కానీ, ఐహిక విచారాలు, లేకపోతే ఈ జీవన సంబంధమైన పనులు మన చుట్టూ ఏది మనకి యోగ్యమైన సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. కానీ మనం అనుకుంటాం ఈ ఒక దినము గడిపే కానీ ఈ ఒక దినము బయట ఉంటే అంతకన్నా ఎక్కువ సంతోషం నాకు దొరుకుతుంది అనుకుంటాం. కానీ అది టెంపరీ మాత్రమే.
దేవుని సన్నిధిలో ఉండే సంతోషం ఎలా? సంపూర్ణమైన సంతోషం. సంపూర్ణం అంటే అందులో ఇంకా కొంచెం కొంచెం మిగులు తగులు ఏముండదు. ఎలా ఉంటుంది తెలుసా? సంపూర్ణంగా ఫలిస్తాం, సంపూర్ణంగా దీవించబడతాం, సంపూర్ణంగా సంతోషంగా ఉంటాం. ఎప్పుడు తెలుసా? ఆయన మాటలు మనలో నిలిచి ఉండినప్పుడు, ఆయన మాటకి మనము లోబడినప్పుడు, వాక్యం వినేవారుగా కాకుండా ఆ వాక్యాన్ని మనం గ్రహించి వాక్యానుసారంగా జీవించే అనుభవంలోనికి మనం ఉన్నప్పుడు మాత్రమే ముప్పదంతులుగా నూరంతులుగా మనము ఫలిస్తాం. మనం ఇలాగ అవలంబించి దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకి ఏది అవసరమో సమయానికి మనం ఎలా ఉంటే ఆశీర్వాదకరంగా ఉంటామో, మన ఊహలు కాదు, మన ఆలోచనలు కాదు, కానీ సరి అయిన సమయానికి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. హెచ్చించాలంటే ఫలభరితంగా ఉండాలి, మనం చాలా దీవెనకరంగా మన బ్రతుకులు ఉండాలంటే ఆయన మాటకు లోబడాలి. ఆయన మాట చెప్పే ఆయన సేవకుల మాటను మనం ఏమాత్రం కూడా తృణీకరించకూడదు. వాళ్ళతో ఒకవేళ ఎలాంటి ఒక వేరే వేరే రకాలుగా ఏదన్నా మనకి మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ సేవకుడు సేవకుడే, సేవకురాలు సేవకురాలే. హల్లెలూయా. ఆయన దేవుని సంబంధులు. బలిపీఠంకి మధ్య నిలబడంట సేవకులు నిలబడంట రోదన చేస్తారంట కదా. విలాప వాక్యంలోనూ ఎందులో ఉంటే సరిగ్గా నేను డిఫరెన్స్ చెప్పలేకపోతున్నాను, కానీ మన కోసం వాళ్ళు విజ్ఞాపన చేస్తారు. ప్రభువా క్షమించు, శాంతి చేయి ప్రభువా, వీళ్ళందరినీ నువ్వు నాశనం చేయకు ప్రభువా అని చెప్పేసి అంట బలిపీఠం మధ్యలో నిలబడి సేవకులు చేసే పని ఏంటి తెలుసా? దేవుని ఉగ్రత మన మీదకి రాకుండా వాళ్ళ ప్రార్థన కాపాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సేవకుల మాటకి మనం గౌరవించినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు ఆటోమేటిక్ ఇవన్నీ మంచి ప్రవర్తన, మంచి మనసు, యోగ్యమైన ఇవన్నీ ఆటోమేటిక్గా మనలోకి వచ్చేస్తాయి. అది తప్ప నాకు తెలుసు, నేను చేయగలను, విన్నాను వాక్యం, ఈ రోజు నుండి చూడండి రేపటి నా జీవితం మారిపోద్ది, నేను మార్చేసుకుంటాను, ఖచ్చితంగా నేను కరెక్ట్గా ఉంటాను అనుకుంటాం. కానీ అవకాశం సాతాను తన చేతిలోకి తీసుకుంటుంది. ఎందుకు తీసుకెళ్ళిపోతుందో అని మనం ఆలోచించినప్పుడు, ఎక్కడ పొరపాటు జరుగుతుందో మనం ఆలోచించుకునే ఆ యోగ్యమైన మంచి మనసు మనకున్నప్పుడు ఖచ్చితంగా సాతానికి అవకాశం ఇచ్చేవారుగా మనం ఉండం. స్థిరంగా ఉంటాం, నమ్మకంగా ఉంటాం. ఆయన సేవ కొరకు కడ వరకు ఆయన కొరకు నమ్మకంగా నిలబడతామంటాం. హల్లెలూయా. అటు విధంగా ఈ రాత్రికాల సమయంలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా క్రమక్రమంగా మనం అభివృద్ధి చెందే అటువంటి మంచి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు తప్ప ముండ్ల పొదల్లో లాంటి అనుభవం కానీ, రాతి నేలను పడే విధానం ఆ అనుభవం కానీ, లేకపోతే త్రోవ ప్రక్కన పడిన ఆ అనుభవం కానీ దేవుడు మన నుండి కోరుకుంటలేదు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.